మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు నవంబర్ మూడు నుంచి సమ్మెకు దిగుతున్నట్లు మున్సిపల్ వర్కర్స్ గౌరవ అధ్యక్షులు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు పేర్కొన్నారు. జిల్లా కలెక్టరేట్లో అధికారులకు వినతిపత్రం అందజేసి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దఫాదఫాల ఆందోళనకు పిలుపునివ్వడం జరిగిందని, అందులో భాగంగానే సమ్మె నోటీసు అందించామని అన్నారు. ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనాలు అమలు చేయాలని, కాకినాడ స్పెషల్ శానిటేషన్ కార్మికులను, టాయిలెట్ కార్మికులను ఆప్కాస్లో విలీనం చేయాలని, బకాయి జీతాలు చెల్లించాలని కోరారు. పర్మనెంట్ కార్మికులకు బకాయి డీఏ, సరెండర్ లీవులు, అనౌన్స్మెంట్ బిల్లులు తక్షణమే చెల్లించాలని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పేర్కొన్నారు. పదకొండవ పీఆర్సీ అమలు చేయాలని, తదితర సాధనలకు కార్మికుల సమ్మెకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఇళ్ల స్థలాలు, కాలనీలు నిర్మించాలని, వారి కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని, కార్మికుల సమస్యల పరిష్కారానికి ఈ సమ్మె జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నవంబర్ మూడో తేదీ నుంచి నిరవధిక సమ్మె నిర్వహించబోతున్నాం. ప్రధానంగా ఆనాడు కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆప్కాస్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పారు. రెండోది, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పారు. అంతేకాకుండా మరి భర్తలు వాళ్ళు పనిచేస్తున్నప్పుడు భర్తలు చనిపోతే వాళ్ళ వారసత్వ హక్కు ఉంది, ఆ పోస్ట్ కూడా భర్తీ చేయట్లేదు. ఇలా మొత్తం మున్సిపల్ కార్మిక సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని ఇప్పటికే పలుసార్లు వినతి పత్రాలు ప్రిన్సిపల్ సెక్రటరీకి, మన మున్సిపల్ మంత్రి నారాయణ గారికి వీరందరికీ ఇచ్చినా ఈ ఫలితం రాలేదు. అందుకనే నవంబర్ మూడు నుంచి జరిగే సమ్మెను ప్రజలు సహకరించాలని కోరుతున్నాం. మూడో తారీఖు నుంచి మొత్తం మీకు అన్ని మస్తలు అంతగా బంద్ చేస్తున్నాం. మూడుకి ఈ సమ్మెను జయప్రదం చేయాలని కోరుతున్నాం. తాటిపాక మధు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు.